జిల్లా స్థాయి ఇన్స్పైర్ సైన్స్ ఫెయిర్ గురువారం వెస్లీ ఉన్నత పాఠశాలలో ఘనంగా ప్రారంభమైంది. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విద్యార్థులతో కలిసి జ్యోతి ప్రదీప్ దీపారాధన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కలెక్టర్ రాహుల్ రాజ్ విద్యార్థులు సైన్స్ మాత్రమే కాక ఏఐ టూల్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తమ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు.
సో అది నిజంగానే చాలా శుభ పరిణామం. ఎస్పెషల్లీ లాస్ట్ ఇయర్ కూడా ఏవేవైతే ఎగ్జిబిట్స్ మనకి ఇక్కడ పెట్టడం జరిగిందో మరి దాంట్లో కూడా చాలా ఉత్తమ ప్రతిభ కనబరిచిన పిల్లలందరూ కూడా సో నేషనల్ లెవెల్కి కూడా వెళ్ళడం అంటే అది నిజంగా మన మెదక్ జిల్లాకే చాలా గర్వకారణమైన విషయం అది. సో అంటే నేషనల్ లెవెల్కి వెళ్ళడమే కాకుండా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలా మంది ఇక్కడ ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఆ పార్టిసిపెంట్స్, సో మరి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అవుతా ఉన్నారు.
మాకు కూడా ఫోటోలు వీడియోలు కావాలన్న మాకు కూడా. అది జూమ్ అవుట్ చేసి తీసుకుంటే కాదా అన్న?
సో అందరు నేషనల్ లెవెల్కి వెళ్ళకపోయినా కానీ సో వాళ్ళు ఒక ఫస్ట్ స్టెప్ తీసుకొని సో ఒక మంచి దీంతో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అది కంపల్సరీ వాళ్ళ ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుంది.
జూమ్ అవుట్ చేసి దూరం పోయి తీసుకుంటే, జూమ్ అవుట్ చేసి తీసుకుంటే కాదా? నాకు గ్రూప్ ఫోటో పెట్టినా.
సో అదేవిధంగా పార్టిసిపేట్ చేయకపోయినా కానీ సో ఈ వేరే వాళ్ళు చేసినది ఏ విధంగా చేస్తారనేసి చూసి మరి దాన్ని చూసి నేర్చుకొని మరి దాంట్లో కూడా వాళ్ళు ఒక ఇన్నోవేటివ్నెస్ని వాళ్ళు కూడా బిల్డప్ చేసుకొని నెక్స్ట్ టైం మనం కూడా పార్టిసిపేట్ చేయాలి. లేకపోతే పార్టిసిపేట్ చేయకపోయినా కానీ ఇటువంటి ఇన్నోవేటివ్ ఆలోచనలు మనకు కూడా రావాలనేసి కూడా చాలామంది పిల్లలు ఇవి చూసినాక వాళ్ళందరూ కూడా నేర్చుకుంటారు. కానివ్వండి, వేరే అదర్ వెస్ట్రన్ లాంగ్వేజెస్ కానీ.
ఉంటున్న వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలుపుకుంటున్నాను. మరి మరి ఇలాంటి మరి ప్రోగ్రామ్స్ పిల్లలకి ఎంతో ఆ, ఆహ్లాదకరంగా ఉంటాయి. ఎందుకంటే ఇలాంటి వారే ఈ ఈ ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొంటున్న మరి ఆ, ఈ యొక్క మీరు తెచ్చిన ఎగ్జిబిట్స్ మరి ఎంతో కష్టపడి మీరు దాన్ని వాటిని మరి మంచి ఆలోచనతో తెచ్చి ఉంటారు. కాబట్టి దీంట్లో నుంచి మనకు చదివే కాకుండా స్పోర్ట్స్ కాకుండా ఇలాంటి వాటిలో కూడా మరి మీరు పార్టిసిపేట్ చేస్తున్నందుకు మన మీలో నుంచే మంచి మంచి మరి ఆ,
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.